ప్రముఖ జ్యోతిష్యుడు venu swamy గురించి తెలియని వారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండరంటే అతిశయోక్తి కాదు. సినీ రాజకీయ ప్రముఖుల జాతకాల గురించి చెబుతూ బాగా ఫేమస్ అయ్యారని, ముఖ్యంగా నాగ చైతన్య సమంత జంట విడిపోతారని ముందుగానే చెప్పి సంచలనం సృష్టించారు. ఆ తర్వాత మెగా డాటర్ నిహారిక విడాకులు, rebel star Prabhas Adipurush cinema flop గురించి ముందే చెప్పి సోషల్ మీడియాలో ఫుల్ పాపులారిటీని సంపాదించుకున్నారాయన. వీరితో పాటు పలువురు సెలబ్రిటీల గురించి venu swamy చెప్పినవి చెప్పినట్టు జరగడంతో సోషల్ మీడియాలో ఆయన పెద్ద సెలబ్రిటీగా మారిపోయారు. డింపుల్ హయాతి, రష్మిక, నిధి అగర్వాల్ వంటి హీరోయిన్లు venu swamy చేత జాతకాల దోష నివారణ పూజలు చేయించుకున్నారంటే ఆయన ప్రభావం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఆయన ఎన్నికల విషయంలో చెప్పిన జాతకాలు ఫెయిల్ కావడంతో తీవ్ర విమర్శలను మూటగట్టుకున్నాయి. తెలంగాణలో కేసీఆర్, ఏపీలో జగన్ సీఎం అవుతారని చెప్పిన venu swamy జాతకం తప్పని తేలాయి. దీంతో ఆయనపై నెటిజన్లు ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు. దీంతో ఇక మీదట తాను ప్రిడిక్షన్ చెప్పనని తేల్చేశారు. ఒక పక్క ఆయన జాతకాలు ఫెయిల్ అవుతున్నాయని తెలిసినప్పటికీ సెలబ్రిటీలు ఆయన్ను మాత్రం వదలడం లేదు. ఇదిలా ఉంటే సమంతతో విడాకులు తీసిన తర్వాత హీరోయిన్ శోభితా ధూళిపాళ్ల నాగ చైతన్య వివాహం చేసుకున్నారు. అయితే నాగ చైతన్య శోభితాలు కూడా ఎక్కువ కాలం కలిసి ఉండరని చెప్పి పెద్ద షాకే ఇచ్చారాయన. venu swamy వ్యాఖ్యలపై మహిళా commission, film journalist union association సభ్యులు ఫిర్యాదు చేశారు. దీనిపై venu swamy కి తెలంగాణ మహిళా కమిషన్ నోటీసులు జారీ చేసింది. మహిళా కమిషన్ నోటీసులను సవాలు చేస్తూ venu swamy హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో venu swamy కి గట్టి ఎదురు దెబ్బ తగిలింది. ఉమెన్ కమిషన్ ముందు హాజరు కావాల్సిందేనని venu swamy కి హైకోర్టు తేల్చి చెప్పింది. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో venu swamy కి ఉమెన్ కమిషన్ మరోసారి నోటీసులు జారీ చేసింది. మంగళవారం మహిళా కమిషన్ ముందు హాజరైన venu swamy తాను గతంలో నాగ చైతన్య, శోభిత వ్యక్తిగత జీవితంపై చేసిన వ్యాఖ్యలకు క్షమాపణలు కోరారు. దీంతో ఇలాంటి వ్యాఖ్యలు మళ్లీ పునరావృతం కావద్దని ఉమెన్ కమిషన్ venu swamy ని హెచ్చరించింది.